రోజురోజుకు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి రెస్టారెంట్లు. పార్క్ లైన్లో 100 ఏండ్ల పురాతన భవనంలో nanking Chinese restaurant శిథిలా వ్యవస్థలో ఉన్న నిర్వాహకులు పట్టించుకోకుండా డబ్బుల కోసం ప్రజల ప్రాణాలను. అతి పురాతన భవనంలో తక్కువ రెంటుకు ఆశపడి 100 ఏండ్ల పైబడిన పురాతన భవనాల్లో రెస్టారెంట్లు నిర్వహిస్తూ జేబులు నింపుకుంటున్న హోటళ్ల పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధంగా ఉంది. అసలే నాసిరకం వస్తువులతో అరకొర సౌకర్యాలతో hotel నడిపిస్తూ తరచూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి. సికింద్రాబాద్ ఎస్పీ రోడ్లోని పార్క్ లైన్లో 100 ఏళ్ల పైబడిన పురాతన భవనంలో nanking Chinese restaurant. ఈ రెస్టారెంట్ను తరచూ చాలామంది భోజన ప్రియులు సందర్శిస్తూ ఉంటారు. చైనీస్ రెస్టారెంట్ శిథిలా వ్యవస్థలో ఉందని సీనియర్ సివిల్ ఇంజనీర్ల అధికారుల బృందం రిపోర్టిచ్చారు. ఏ చిన్నపాటి భూకంపం సంభవించినా, భారీ వర్షాలు కురిసినా ఈ భవనం కూలిపోయే ప్రమాదం ఉంటుందని ఈ రిపోర్ట్లో స్పష్టంగా తెలిపారు. ఈ భవనం 100 సంవత్సరాల పురాతనమైందని, ఈ భవనం నివాసయోగ్యం కాదని నిపుణులు ఈ రిపోర్ట్లో వెల్లడించారు. అలాగే భవనంపై వర్షం సమయంలో నీరు నిలువ వల్ల అనేక చోట్ల నెర్రలు చీలడం వల్ల ఈ భవనం మరింత ప్రమాదకరంగా మారింది. 2012లో ఇదే భవనం పైకప్పు కూలడం వల్ల nanking Chinese restaurant చెఫ్ మరణించారు. రెస్టారెంట్ యజమానికి గాయ. భవనం ఏ క్షణమైనా కూలిపోవచ్చని భయంతో పలుచోట్ల భవనం మూలల్లో ఇనుప స్తంభాలు ఏర్పాటు చేశారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న రెస్టారెంట్ యజమానిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. తక్షణమే జీహెచ్ఎంసీ సంబంధిత అధికారులు స్పందించి ఈ భవనాన్ని కూల్చేయాలని డిమాండ్ చేశారు.